ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను సనత్ నగర్కి వెళ్ళినప్పుడు అక్కడ స్టీల్ ఫ్యాక్టరీలో ఏమేమి చూశాను అవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి, నేను ఏం తీసుకున్నాను ఏంటనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేనైతే ఇత్తడి సామాన్లు తీసుకోవడం కోసం ఈసారి అయితే నేను షాపింగ్ చేసిందంతా కూడా హెల్తీ పర్పసే చేశాను. ఏంటి స్టీల్ షాప్కి వెళ్తే హెల్దీ ఏంటి అని అనుకుంటున్నారా? మనము వండుకునేటువంటి వంట పాత్రలను మార్చుకున్నాము అంటే కొంతవరకు అయితే మనము మన ఆరోగ్యాన్ని మన చేతిలోకి తెచ్చుకున్నట్టు అవుతుందన్న ఉద్దేశంతో అంటే నేను అల్యూమినియంని అవాయిడ్ చేద్దామనుకుంటున్నాను. దాంతోపాటు నాన్ స్టిక్ని కూడా అవాయిడ్ చేద్దామనుకుంటున్నాను. వాటి ప్లేస్లో వేరే వాటిని రీప్లేస్ చేద్దామనుకున్నాను. వేరేవి అంటే మనకు స్టీల్లోనే కొంచెం అందంగా ఉన్నటువంటి వస్తాయి కదా అవి. తర్వాత వచ్చేసి ఇంకా వేరు వేరుగా చూపిస్తాయి ఏమేమి తీసుకున్నాను అనేటువంటి. ఇదిగోండి ఇక్కడైతే మనకి ఏమేమి ఉన్నాయో చూసేద్దామా. ఇక్కడ అన్నీ కూడా కట్టెతో తయారు చేసినటువంటి వంట సామాగ్రిలు. మనము వెన్న చిలుకు అంటే మజ్జిగ చిలికేటువంటివి, తర్వాత పప్పు గుత్తులు, తర్వాత చెంచాలు, ఇలా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ యొక్క స్పూన్స్లో కూడా రకరకాల స్పూన్స్, చపాతి తీసేవి కావచ్చు, దోశ తీసేవి కావచ్చు, తర్వాత వచ్చేసి కర్రీ కలుపుకునేవి, లేదంటే డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు తీసేటువంటివి కావచ్చు, చపాతీ కర్రలు, తర్వాత పప్పు గుత్తులలో కూడా రకరకాల పప్పు గుత్తులు. స్పూన్స్ చూస్తే మనకి స్టీల్లో ఎన్ని రకాల స్పూన్లు అయితే వస్తాయో అన్ని రకాల స్పూన్లు మనకు ఈ యొక్క కట్టెతో తయారు చేసినటువంటి ఐటమ్స్లో అయితే వస్తాయి. ఒక్కొక్క దాని ప్రైస్ మనకు సైజుని బట్టి ప్రైస్ అంటే డిపెండ్ అయి ఉంటుంది. నేనైతే ప్రైజెస్ అయితే డిపె మెన్షన్ చేయడం జరగట్లేదు. తర్వాత ఇప్పుడైతే మనము స్టీల్ ఐటమ్స్లో స్పూన్స్ ఏమేమి ఉన్నాయో చూసామా. ఇదిగోండి మనం కర్రీ స్పూన్స్లో చిన్న చాయ్ చెంచా నుండి స్టార్ట్ చేస్తే మనము ఫంక్షన్లో చేసేటువంటి కర్రీలు కలపడానికి వాడేటువంటి చెంచాలు ఉంటాయి చూడండి, ఆ సైజ్ వరకు అన్ని చెంచాలు అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. చాయ్ చెంచాలలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయో అసలు నేనైతే చూసి షాక్ అయ్యాను, ఇన్ని సైజెస్ ఉంటాయా అని. కర్రీ చేసి కర్రీ చేసుకునేటువంటివి, కర్రీ సర్వ్ చేసుకునేవి, అన్నం కలుపుకునేవి, తర్వాత మనం ఏదైనా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు వాడేటువంటివి, తర్వాత ఇంకా రకరకాల స్పూన్స్. ఆ స్పూన్స్లో కూడా చాలా models, sizes different, quality different, అలా వాటిని బట్టి ప్రైజెస్ అయితే డిపెండ్ అయి ఉన్నాయి. ఈ యొక్క కర్రీ సర్వ్ చేసుకునేవి కూడా చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఈ యొక్క స్టీల్ ప్రపంచంలోకి వెళ్తే ఆడవాళ్ళకి సంబరంగా ఉంటుంది. ఆడవాళ్ళకి మూడు ప్లేసులకు తీసుకెళ్తే ఇంక ఈ లోకాన్నే మర్చిపోతారు. ఏమంటారు? స్టీల్ షాప్కి, బంగారం షాప్కి, బట్టల షాప్కి.
ఇంట్లో ఎన్ని గిన్నెలు ఉన్నా కానీ మనకి ఇంకొక నాలుగు గిన్నెలు కొనాలి అనిపిస్తుంది, అవునా కదా? ఇక్కడికి వెళ్తే మనము ఉత్తగా వేరే వాళ్ళ కోసం షాపింగ్ చేయడం కోసం, హెల్ప్ కోసం పోయినా మనం ఒక నాలుగు ఐటమ్స్ అయితే తెచ్చుకుంటాం. స్టీల్ షాప్కి పోతే బట్టల కోసం కూడా అంతే కదా. చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి స్పూన్స్లో. చూసారు, అక్కడ పెద్ద సైజ్ నుండి చిన్న సైజ్ వరకు పెట్టారనమాట. చాయ్ చెంచాల్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ స్పూన్స్ కొన్ని కొన్ని ఏమో ఓన్లీ సింగిల్ తీసుకొని ఉంది, కొన్ని ఏమో మనకి త్రీ ఫోర్ అలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే చాయ్ చెంచాలని ఎన్ని రకాల చెంచాలు ఉన్నాయి చూసారా. అలా రకరకాల స్పూన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ యొక్క స్పూన్స్ అనేటువంటి కొన్ని పీసెస్ వైజ్ ప్రైస్ ఉంది, కొన్ని ఏమో వెయిట్ వైజ్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా అయితే మనకి ఈ షాప్లో కొన్ని పీస్ వైజ్ ప్రైజెస్ ఉన్నాయి, కొన్ని ఏమో కేజెస్ వైజ్ ప్రైస్, దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. ఈ యొక్క స్పూన్స్ అయితే చాలా బాగున్నాయి. మనము పెళ్ళిళ్ళు, ఇప్పుడు పెళ్ళికి పెట్టుబడి ఉంటాయి కదా, ఆ టైంలో మనం ఒక్క షాప్కి వెళ్ళామంటే మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకోవచ్చు. లేదంటే మన వంట రూమ్లో ఏమన్నా ఇంకా కొంచెం ఎక్స్ట్రాగా కొత్త ఐటమ్స్ కొనుక్కోవాలి, కొంచెం వెరైటీగా కొనాలి అనుకున్నప్పుడు ఇట్లాంటి ప్లేస్లోకి వెళ్ళినామనుకోండి, అన్ని రకాల కొత్త ఐటమ్స్ ఉంటాయి కాబట్టి పది రకాలు చూసి దాంట్లో మనం ఒక రెండు మూడు రకాలు చూస్ చేసుకొని కొనుక్కోవచ్చు అనమాట. మన ఇంట్లో ఎన్ని ఉన్నా ఇంకో కొత్తవి కావాలనిపిస్తుంది కదా. పిల్లలకి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి. ఇప్పుడు summer holidays, after summer holidays schools re reopen అవుతాయి. రీఓపెన్ అయిపోయినప్పుడు పిల్లలకి లంచ్ బాక్సెస్ అని, వాటర్ బాటిల్స్ అని ఇలా అవసరం వస్తూ ఉంటాయి కదా. ఆ యొక్క లంచ్ బాక్సెస్ అయితే క్యారేజెస్ ఉన్నాయి, తర్వాత సింగిల్ పీసెస్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే కర్రీ సర్వింగ్ బౌల్స్ కావచ్చు, కర్రీ చేసుకునేవి కావచ్చు. మనకి పైన క్యాప్ విత్ క్యాప్తో వచ్చేటువంటివి ఉంటాయి కదా, అలాంటివి ఉన్నాయి గిన్నెలు. తర్వాత కిందకి వచ్చేసి మనకి కాపర్ కోటింగ్ వచ్చేసి పైన అంతా స్టీల్ వస్తుంది చూడండి, అలాంటివి ఉన్నాయి. తర్వాత డిషెస్ ఉన్నాయి. ఈ యొక్క సర్వింగ్ డిషెస్ ఏంటంటే మనకి సైడ్కి హ్యాండిల్స్ వచ్చేసి క్యాప్స్ వస్తాయి కదా, అలా three set, four set, two sets అలాంటివి ఉన్నాయి. తర్వాత హండీలు ఉన్నాయి. ఇవంతా కూడా స్టీల్ సెక్షన్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ అంతా స్టీల్ సెక్షన్. తర్వాత లంచ్ బాక్సెస్ అయితే ఎన్ని మోడ మోడల్స్ ఉన్నాయి. కొన్ని ఏమో పైన ట్రాన్స్పరెంట్గా వచ్చేస్తున్నాయి లిడ్, కొన్ని ఏమో క్లోజింగ్ ఉన్నాయి. పైన లిడ్ పైన వచ్చేసి మనకి లేజర్ ప్రింట్ సంథింగ్ ఏదో అన్నారు, ఆ యొక్క ప్రింట్తో వచ్చినటువంటి ఉన్నాయన్నమాట. అంటే ఆ ప్రింట్లు కొన్నిటికేమో ట్రీస్ అని, కొన్నిటికేమో ఫ్లవర్స్ అని ప్రింటింగ్స్ ఉన్నాయన్నమాట. బాగున్నాయి బాక్సెస్ అయితే. బాక్సెస్ బాగానే తీసుకున్నాం మేము. ఈ బాక్సెస్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. కొన్ని ఏమో ఎగ్ షేప్లో ఉన్నాయి, కొన్ని ఓవెల్ షేప్లో ఉన్నాయి, పైన కొన్ని ఏమో లీఫ్ మోడల్లో ఉన్నాయి, కొన్ని సర్కిల్ షేప్లో వచ్చాయి. కొన్నిటికేమో లంచ్ బాక్సెస్కి పైన మనకి లోపల ఒక క్యాప్ ఎక్స్ట్రా వస్తాయి చూడండి, అంటే మనకి కర్రీ పెట్టేసుకోవడం కోసం సపరేట్గా ఇంకొక బాక్స్ లేకుండా దీంట్లోనే వస్తాయి. తర్వాత వచ్చేసి ఈ స్టీల్ బాక్సెస్ వచ్చేసి పైన ప్లాస్టిక్ క్యాప్ ఉంది. అంటే కొన్నిసార్లు మనము ఏదైనా లిక్విడ్ కర్రీస్ వేసుకున్నప్పుడు, లేదంటే ఆయిల్స్ కర్రీస్ వేసుకున్నప్పుడు ఆయిల్స్ అనేవి లీక్ అవ్వకుండా ఉండడం కోసం అలా ప్లాస్టిక్ క్యాప్స్ ఉన్నాయి. తర్వాత కర్రీ కర్రీ పెట్టుకోవడం కోసం సపరేట్గా బౌల్స్ ఉంటాయి కదా, చిన్న సైజ్ బౌల్స్, అలాంటి బాక్సెస్ ఉన్నాయి. సాంబార్ వేసుకోవడం కోసం కావచ్చు, లేదంటే కిచెన్లో మనము మసాలాలు అలాంటివి చిన్న చిన్న బాక్సెస్లో వేసుకోవాలనుకుంటే అలాంటి బాక్సెస్ కూడా ఉన్నాయి.
ఒకటి రెండు అని కాదు, చాలా రకాలు మనకు ఒకటే పీస్లో ఎన్ని మోడల్స్, ఒకటే పీస్ ఒక మోడల్లో ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు తీసుకెళ్ళచ్చు. ఇలాంటివి మనం ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే పిల్లలకి ఎవరికైనా మనము గిఫ్ట్ ఇవ్వాలి, పిల్లల బర్త్డేస్ అలాంటి టైంలో ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నప్పుడు ఇలాంటి లంచ్ బాక్సెస్ ఇస్తే బాగుంటుంది కదా. వాళ్ళకి రెగ్యులర్గా యూజ్ అయ్యేటువంటి ఐటమ్స్ వాటిని చూసినప్పుడు గుర్తొస్తుంది, ఓకే ఆంటీ ఇచ్చింది లంచ్ బాక్స్. ఈ లంచ్ బాక్సెస్లో కూడా స్టీల్లో ఉన్నాయి, ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి. క్యాప్స్ చూడండి, ఇలా మనకి కలర్స్ వచ్చేసి దానిపైన మనకి ప్రింటింగ్ వచ్చింది అనమాట. ఇలా రకరకాల బాక్సెస్ ఉన్నాయి, ఒకటి రెండు అని కాదు, చాలా మోడల్స్లో బాక్సెస్ అయితే ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేసి మనకి పప్పులు ఉప్పులు పోసుకునేటువంటి బాక్సులు ఉంటాయి కదా, స్టోరేజ్ బాక్స్. ఈ యొక్క స్టోరేజ్ బాక్సెస్లో కూడా హాఫ్ కేజీ నుండి స్టార్ట్ చేసి ఒక పది కేజీస్ వరకు ఉన్నట్టు బాక్సెస్. ఈ యొక్క బాక్సెస్ కూడా ఏంటంటే మనకి స్టీల్లో ఉన్నాయి, ఇలా ఫ్యాన్సీలో కూడా ఉన్నాయన్నమాట. ఇలా ఫ్యాన్సీలో ఉన్నవి చూడడానికి లుక్ వైజ్ బాగుంటుంది కదా. తర్వాత ట్రాన్స్పరెంట్ బాక్సెస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే మిడిల్లో మనకి ట్రాన్స్పరెంట్గా ఉండి పైన కింద స్టీల్ వస్తుంది. తర్వాత ఈ యొక్క స్టోరేజ్ బాక్సెస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మధ్యలో మనకి లేజర్ ప్రింట్ వచ్చేసి, కొన్ని ఏమో ప్లెయిన్గా వచ్చేసి, ఆ యొక్క క్యాప్ ఇవేంటంటే మనకి కొన్ని వెయిట్ వైజ్ ఉన్నాయి. ఈ బా లంచ్ బాక్స్లలో కూడా వెయిట్ వైజ్ ఉన్నాయి, కొన్ని పీస్ వైజ్ ఉన్నాయి. ఈ యొక్క వాటిలో కూడా లంచ్ బాక్సెస్లో అయినా ఈ బాక్సెస్లో వెయిట్ వైజ్, తర్వాత పీస్ వైజ్, అది మనం చూసుకోవాలన్నమాట. ప్రైజెస్ అంటే దాన్ని చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ యొక్క స్టోరేజ్ బాక్సెస్ అయితే ఆ ఫ్యాన్సీలో ఉన్నవి చాలా బాగా అనిపించింది. మనకేంటంటే మోడర్న్ కిచెన్ ఉన్న వాళ్ళకు అలాంటి స్టోరేజ్ బాక్సెస్ అయితే సూపర్గా ఉంటాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఐరన్ రిలేటెడ్ ఉన్నటువంటిది అనమాట. కాస్ట్ ఐరన్లో ఐరన్లో మనకేంటి చిన్న చిన్న కడాయిలు. ఈ యొక్క కడాయిలు అయితే బాగున్నాయి కదా, మొన్న మనం తీసుకున్నాం చూడండి, అలాంటిదే కదా బుజ్జి కడాయి. చూస్తుంటే నాకు అక్కడ ఈ బుజ్జి కడాయి ఐడియా రాలేదు. తర్వాత పొంగనాల పీటలు, మనము ఇప్పుడు యూజ్ చేసుకునేటువంటి గ్రిల్ పీ గ్రిల్ ప్యాన్ ఉంది చూడండి, ఇదే అనమాట గ్రిల్ ప్యాన్. ఇవన్నీ కాస్ట్ అయితే చాలా హెవీ వెయిట్ అనమాట. ఇదిగోండి ఫోన్ పట్టుకుని తీసే మనిషికి లేవలేదు ఆ రోజు, చాలా వెయిట్గా ఉంది. ఇదే మనం తీసుకున్నటువంటి గ్రిల్ ప్యాన్. తర్వాత ఇక్కడ నేను దోశ ప్యాన్ కూడా తీసుకుందామని చూసా, కానీ దోశ ప్యాన్ అది వెయిట్ ఎక్కువ లేదు, అసలు యాక్చువల్గా కాస్ట్ ఐరన్ కాదనమాట. ఫస్ట్ చూపించే చూడండి అది, అలానే తీసుకోలేదు. వీటిలో రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. పొంగనాల పీటల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, సర్కిల్లో ఉన్నాయి, ట్రయాంగిల్లో ఉన్నాయి. తర్వాత చూడండి అలా హ్యాండిల్స్ వచ్చేవి ఉన్నాయి పొంగనాల పీటలు, చాకులు, ప్లేట్లు అని అట్లా మస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనము సర్వింగ్ ప్లేట్స్ అన్నమాట. దీంట్లో ప్లేట్స్లో అయితే చాలా రకాల ప్లేట్స్ ఉన్నాయి. టిఫిన్ ప్లేట్స్ నుండి స్టార్ట్ చేస్తే లంచ్ ప్లేట్స్ వరకు. ఈ యొక్క టిఫిన్ ప్లేట్స్లో కూడా మనకి నార్మల్గా చేసేటువంటి అటుకులు అలాంటివి బుక్కడానికి చిన్న ప్లేట్స్ ఉంటాయి. అలా కాకుండా దోశ, చపాతీ అలా తినడానికి కొంచెం పెద్ద ప్లేట్స్, ఇడ్లీ, సాంబార్, చట్నీ అవి అవి తినడానికి వేరే ప్లేట్స్. ఆ ప్లేట్స్లలో కూడా చాలా రకాలు ఉన్నాయి. తర్వాత అన్నం తినే ప్లేట్స్లలో కూడా మనకేంటి పక్కన గుంతలు గుంతలు వస్తే ఒకదానిలో పప్పు, ఒకదానిలో చారు, ఒకదానిలో పెరుగు, ఒకదానిలో చట్నీ, ఒకదానిలో పొడులు అలా వేసుకోవడానికి గుంతలు గుంతలు రెండు ప్లేట్స్. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి షేప్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా కొన్నేమో పీస్ వైజ్ ప్రైస్ ఉన్నాయి, కొన్నేమో వెయిట్ వైజ్ ప్రైస్ ప్రైజెస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి, తీసుకుందామా అనిపించింది. ఇంట్లో చాలా ఉన్నాయి కదా, మళ్ళీ అవసరం లేని తీసుకెళ్తే యూజ్ అవుతుంది, అవసరం ఉన్నాయి తీసుకోవడం ఎందుకనేసి అయితే ఇక్కడ ప్లేట్స్ అయితే తీసుకోలే. ప్లేట్స్ అయితే చాలా బాగున్నాయి. కానీ ప్లేట్స్ తీసుకునేటప్పుడు మనం ఒక్కటి ఆలోచించాలి, ప్లేట్స్ లైట్ వెయిట్గా ఉంటేనే బాగుంటుంది. ప్లేట్ హెవీగా ఉంటే ఆ ప్లేట్ని పట్టుకొని దాంట్లో పెట్టిన ఫుడ్ని పట్టుకొని తినాలంటే చాలా వెయిట్ ఎక్కువ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు వెయిట్ ఎక్కువ ఉన్న ప్లేట్స్ కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే అంచులు ఏంటంటే పగిలిపోయి పర్రెలు పడతాయి అంటారు చూడండి, అలా అవుతూ ఉంటాయి. కాబట్టి లైట్ వెయిట్ ప్లేట్స్ అనేవి బెటర్ అని నా ఒపీనియను. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చాలా వెయిట్ ఉన్న ప్లేట్స్ ఉండేవి. చెల్లె పెళ్ళప్పుడు కూడా అదే ఆలోచించాం, లైట్ వెయిట్ ప్లేట్స్ తీసుకుందాం అనుకున్నాం. మళ్ళీ చెల్లెకి పెళ్ళి కూడా వెయిట్ ఉన్న ప్లేట్స్ తీసుకున్నాం. కానీ మా ఇంట్లో ఉన్న ప్లేట్స్ అయితే light weight plates. Light weight plate అనుకున్న హాయిగా ఉంటుంది, కడిగేటప్పుడు ఈజీగా ఉంటుంది. అన్నం చేతిలో పట్టుకొని ఒకవేళ తినాలన్నా కానీ కింద కూర్చున్నప్పుడు, లేకపోతే అందరం వచ్చినప్పుడు కింద ఫ్లోర్ మీద కూర్చున్నప్పుడు మనం చేతితో పట్టుకొని తిన్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. అలా అనేసి కొంచెం లైట్ వెయిట్ ప్లేట్స్ అయితే బాగుంటుంది అనిపించింది. ఇదిగోండి ప్లేట్స్ కూడా మస్తు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి అసలు ప్లేట్స్ అయితే. ఇదిగోండి ఈ ప్లేట్స్లో కూడా పైన మనకి లేజర్ ప్రింట్లో ఉన్నటువంటి ప్లేట్స్ కూడా వచ్చాయన్నమాట. ప్లెయిన్లో ఉన్న ప్లేట్స్ ఉన్నాయి, లేజర్ ప్లెయిన్లో ఉన్న సారీ లేజర్ ప్రింట్లో ఉన్నటువంటి ప్లేట్స్ కూడా ఉన్నాయి. తర్వాత మనము అన్నము కూర వండుకునేటువంటి గిన్నెల పైన మూతలు ఉంటాయి కదా, ఆ యొక్క మూతలు కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట. చూడండి ప్లేట్స్ అయితే ఎంత బాగున్నాయి అసలు. ఈ యొక్క ప్లేట్స్ని చూస్తుంటే మిర్రర్ లాగా అనిపించింది అనమాట, అంత క్లారిటీగా కనిపిస్తున్నాయి ఆ యొక్క ప్లేట్స్. మన ఫేస్ మనం అంత క్లారిటీగా కనిపిస్తున్నాము. ఇగోండి ఇవన్నీ ప్లేట్స్. ఇగోండి ఇక్కడ చూసినట్లయితే టిఫిన్ ప్లేట్స్, ఇంతకుముందు చెప్పాను కదా దోశ ఇడ్లీ. చూడండి అక్కడ ఫోర్ హోల్స్ని మధ్యలో ఒక ప్లేట్, తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక దగ్గర చిన్న హోల్ని చుట్టూ నాలుగు హోల్స్, ఇలా మనకి చాలా రకాలు ఉన్నాయన్నమాట ప్లేట్స్. వీటిని మన ఇష్టం మల్టీపర్పస్ వాడుకోవచ్చు. అయితే బ్రేక్ఫాస్ట్కి వాడుకోవచ్చు, లేదంటే లంచ్కి వాడుకోవచ్చు, ఏదైనా స్నాక్స్ తిన్నప్పుడు కూడా వాడుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం గిన్నెలు వండుకునేటప్పుడు అల్యూమినియంని అవాయిడ్ చేయాలంటే స్టీలే కదా, ఇంకా స్టీలు తర్వాత వచ్చేసి ఇత్తడి. ఇత్తడి అంటే అన్ని ఇత్తడిలో కొనుక్కోలేం కదా, హెవీ ప్రైజెస్ ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు స్టీల్ కూడా కొనుక్కున్నాం అనుకోండి. ఇవి వచ్చేసి హెవీ వెయిట్ ఉన్నవన్నమాట. కేజీ ఫిఫ్టీన్ హండ్రెడ్ సంథింగ్ వచ్చినట్టుంది, ఆ యొక్క వెయిట్లో వచ్చేస్తుంది, హెవీ వెయిట్ వస్తుంది అనమాట. ఇలా హెవీ వెయిట్ ఉన్నటువంటి గిన్నెలు తీసుకున్నాం అనుకోండి, మందంగా ఉన్నవి, అప్పుడు మనం వీటిలో కూరలు చేసుకున్నా, అన్నం వండుకున్నా, పప్పులు చేసుకున్నా, ఏది చేసుకున్నా అడుగంటాం అనమాట. ఇది కూడా మనకి కేజీ వైజ్ ప్రైస్ అనమాట. విత్ లిడ్ అయితే లిడ్స్ సపరేట్ ప్రైస్ ఉంటుంది. ఈ యొక్క గిన్నె సైజు, గిన్నె యొక్క ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది. అంటే ఒకవేళ మనము గిన్నె తీసుకున్నాం అనుకోండి, గిన్నె ఫోర్టీన్ హండ్రెడ్ ఉండొచ్చు, మూత వచ్చేసి థౌజండ్ రూపీస్ కేజీ ఉండొచ్చు. అప్పుడు మూత సపరేట్గా వే చేసి ప్రైస్ ఇస్తారు, తర్వాత దీన్ని కూడా సపరేట్ ప్రైజెస్ అయితే ఇస్తారు. వీటిలో కూడా ఇలా మనకి లేజర్ ప్రింట్లో ఉన్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి అన్నమాట. తర్వాత సెక్షన్ వచ్చేసి మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి యూజ్ చేసిన జల్లి గంటలు ఉంటాయి కదా అవి. తర్వాత చెత్త చాటలు, స్టీల్లో వచ్చేటువంటి చెత్త చాటలు, కటింగ్ బోర్డ్స్, ఇప్పుడు మనం వాడే కటింగ్ బోర్డ్ ఇక్కడ తీసుకొచ్చింది. తర్వాత ఇలాంటి స్పూన్స్, ఇంకా నైఫ్స్, ఇవన్నీ రకరకాల నైఫ్స్, స్పోక్స్, తర్వాత పీలర్స్ అవన్నీ ఉన్నాయి. మా వాడికి ఇక్కడ ఏవో పీలర్స్, తర్వాత వచ్చేసి యాపిల్ కట్టర్ నచ్చింది అనమాట. నాన్న మన ఇంట్లో ఉంది యాపిల్ కట్టర్ కూడా మనం అసలు వాడట్లేదు, ఎప్పుడో తెచ్చుకున్నాం నాన్న, అవి రెండు మన దగ్గర ఉన్నాయి కానీ మన మమ్మీ వద్దనేసి నార్మల్గా వాడుకుంటే బాగుంటుంది వాడట్లేదు నాన్న తీసుకొచ్చి ట్రేలో వేశారనమాట. నేను చూడలేదు, తర్వాత చూసేసి పిల్లలు ఏంటంటే ఎక్కడికైనా వెళ్తే వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ ఉంటే తీసుకొచ్చి వేస్తారు కదా, వద్దు నాన్న మన ఇంట్లో ఉంది కదా అవసరం లేదు అని అయితే చెప్పేసా. ఇక్కడ చూడండి అన్ని రకాల ఐటమ్స్ అయితే మనకి ఒకే స్టోర్లో ఒకే ప్లేస్లో దొరుకుతాయి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కో రకమైన ఐటమ్స్ ఉన్నాయన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఎక్స్చేంజింగ్ ఐటమ్స్ ఉన్నాయి, అంటే పాతవి మనం ఏమైనా తీసుకొస్తే వేయింగ్ వైజ్ దాని యొక్క ప్రైస్ ఇచ్చేసి మనకి మొత్తం బిల్ ఎంత అయిందో స్లిప్ రాసిస్తారు. ఆ స్లిప్ తీసుకొని పైకి వచ్చి మనం ఐటమ్స్ తీసుకున్నాక కౌంటర్లో ఇస్తే మనకి ఎంత అమౌంట్ రావాలో అంత అమౌంట్ డిడక్ట్ చేసి మిగిలిన అమౌంట్ మనం పే చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా కటింగ్ బోర్డ్ తీసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేస్తున్నమాట ఎలా ఉంది ఏంటి అనేటువంటిది. ఫస్ట్ వద్దని చెప్పాను, మా హస్బెండ్ ఏమో నువ్వు ఎప్పటినో కటింగ్ బోర్డ్ లేక పీట పైన కట్ చేస్తున్నావు కదా అనేసి. ఇక నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినట్లయితే ఈ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం అంతా ఇత్తడి సామాన్లు. అసలు నాకైతే ఇత్తడి సామాన్ చూస్తే కళ్ళు దిమ్మ తిరిగిపోయాయి, ఎందుకంటే నాకు ఇత్తడి సామాన్లు అంటే అంత పిచ్చి అనమాట. బంగారం కంటే కూడా ఇత్తడి సామాన్లను చూస్తే మనసుకి ఏదో తెలియనటువంటి తృప్తి, సంతోషము, ఇంకా చెప్పలేనంత ఆనందం వస్తుంది. ఇంకా చూడండి దేవుడి విగ్రహాలు ఉన్నాయి, దేవుడి మన టెంపుల్స్లో యూజ్ చేసేటువంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి. తర్వాత గంగాళాలు, బకెట్లు, బిందెలు. ఇగోండి గంగాళం. నాకు ఈ గంగాళం చూస్తే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న గంగాళమే గుర్తొచ్చింది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే మేము అసలు ఈ యొక్క ఏది చూసినా ఇత్తడి ఐటమ్స్ అనమాట. ఇత్తడి బకెట్లు, ఇత్తడి గంగాళాలు, ఇత్తడి గిన్నెలు, తర్వాత కంచు ప్లేట్లు ఇవే ఉండేవన్నమాట. అప్పుడు వాటి విలువ తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఓహో అబ్బా మా ఎప్పుడు వీటిలోనే వేసాం మమ్మీ, వేరే వాళ్ళందరూ అల్యూమినియం గిన్నెలు వాడతారు కదా, వాడొచ్చు కదా అంటుండే మమ్మీని. మమ్మ మన దగ్గర ఇవే ఉన్నాయి కదా, ఇవే వాడుకోవాలి, మళ్ళీ అవెందుకు అవసరమా అంటే, అంటే హెల్త్ పర్పస్ అన్న విషయం అప్పుడు తెలీదు, అమ్మకి తెలుసా లేదో తెలియదు, నాకైతే నాకైతే తెలియదు అనమాట. అబ్బా అందరూ అవి వాడితే మనం ఎందుకు ఇవి వాడుతున్నాము అనిపించాను. ఇప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడు అవి కొనాలి అంటే ఒక్కొక్కటి మస్తు ప్రైస్ ఉంది. ఒక చిన్న గిన్నె కొనాలంటే వెయ్యి పదిహేను వందలు వస్తుంది చిన్న గిన్నె. ఒక పావు కేజీ మనకు ఒక పాల ప్యాకెట్ పట్టేటువంటి హాఫ్ లీటర్ పాలు వేడి చేసుకునే గిన్నె మనకు మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. చూడండి దీపపు కుందులు కూడా చాలా రకాల దీపపు కుందులు ఉన్నాయి. ఇంకా దీపపు కుందులలో కూడా ఒక సెట్ దీపపు కుందులు తీసుకున్నాము. ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఏమో ఉన్నట్టుంది పీస్ వైజ్ అనమాట.
జత కాదు ఇక్కడ మనకి వీటికి ప్రైజెస్. దీపపు కుందులన్నీ కూడా సింగిల్ పీసెస్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. దీపపు కుందులలో కూడా చాలా రకాల దీపపు కుందులు. నా దగ్గర ఇప్పుడు నాలుగు జతలేమో ఉన్నట్టున్నాయి దీపపు కుందులు. ఇంకొకటి తీసుకుందాంలే అనిపించి కొత్తది ఒకటి తీసుకున్నాను దీపపు కుందులు. తర్వాత ఇక చూడండి మనకి లోటస్ లోటస్ మోడల్లో ఉన్నాయి దీపపు కుందులు. తర్వాత ఇంకా చాలా రకాలు ఉన్నాయి. కింద వచ్చేసి మనము దేవుడి దగ్గర అభిషేకం చేసుకోవడానికి కావచ్చు, లేదంటే పువ్వులు పెట్టుకోవడానికి, లేదంటే ప్రసాదాలు పెట్టుకోవడానికి పెట్టేటువంటి ప్లేట్స్ అనమాట. అవి బాగుంటాయి. తర్వాత బుజ్జి బుజ్జి గంగాళాలు దేవుడి మనము ఈశాన్య మూలలో ఏంటి ఒక గిన్నెలో ఉర్లీ బౌల్ అని కూడా అంటారు, అలాంటి బౌల్స్ కూడా ఉన్నాయి. నాకైతే ఉర్లీ బౌల్ అనే నాకు దానికి చూస్తే గంగాళమే అని అనిపిస్తుంది, ఎందుకంటే బుజ్జి సైజ్ గంగాళం అంతే. నా దగ్గర ఇంకా చిన్న గంగాళం ఉంటుంది. అది పిన్ని వాళ్ళు వాళ్ళ గృహప్రవేశానికి రిటర్న్ గిఫ్ట్స్లో ఇచ్చినప్పుడు పిన్ని నాకు కూడా ఇచ్చింది అనమాట. ఆ యొక్క బుజ్జి గంగాళంలో ఫస్ట్ ప్రసాదం పెడదామా అనుకున్న తర్వాత ఎందుకో ఇంకొక అత్తయ్య వాళ్ళు కాశీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది అనమాట శివలింగము. ఆ యొక్క శివలింగాన్ని నాకు ఎందుకో కింద పెట్టాలనిపించలేదు, అందుకని ఆ బుజ్జి గంగాళంలో పెట్టేస్తాను నేను. నాకు ఎంత బాగా అనిపిస్తుంది అవి రెండింటిని చూసి, ఆ బుజ్జి గంగాళము ఆ బుజ్జి శివయ్యని చూస్తే ముద్దుగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎన్ని రకాల దీపాలు ఉన్నాయో. ఇవన్నీ ఇప్పుడు చూపి చూడు, ఈ యొక్క దీపాల్లో ఒక సెట్ దీపాలు తీసుకున్నాను. ఇప్పుడు దీపపు కుందులు పెద్ద తీసుకుందామా అన్నారు మా హస్బెండ్. మన దగ్గర రెండు జతలు ఉన్నాయమ్మా, ఇంకెందుకు సరిపోతుంది, లేని ఐటెం తీసుకుందాంలే అమ్మా అని చెప్పి. ఎందుకంటే ఇత్తడి ఐటమ్స్లో మనము లేని ఐటెం తీసుకుంటే బాగుంటుంది, ఉన్నవే రెండు మూడు తీసుకునే కంటే. ఎందుకంటే స్టీల్ అంటే తక్కువ కాస్ట్, ఇత్తడి అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా. ఇలా రెండు మూడు రౌండ్స్ తిరిగాము, ఏం తీసుకోవాలి నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు అనమాట. నేను యాక్చువల్గా ఈ యొక్క స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే హెవీగా ఉండేటువంటి గిన్నెలు తీసుకుందామన్న పర్పస్లో వెళ్ళాను. ఎక్కడ చూసినా లైట్ వెయిట్లో ఉన్నాయి గిన్నెలు, అస్సలు నచ్చలేదు. ఒకటికి నాలుగు సార్లు తిరిగాను. తర్వాత బతుకమ్మ చేయడం కోసం ఒక పెద్దది దాన్ని ఏమంటారు తాంబాలం తీసుకుందామని చూశాను. తీసుకుందామని సరే మా హస్బెండ్ సరే తీసుకోలే అన్నారు, కానీ చాలా పెద్దగా ఉందన్నమాట. అమ్మ అది వద్దులే అనేసి ఇంకేదో వేరే చూశాను, సరే తీసుకో అన్నాను. అది చూశాక మళ్ళీ ఇంకొకటి అనిపించింది, తాంబాలం బతుకమ్మకు ఓకే, రోజు దేవుణ్ణి అభిషేకం చేసుకోవడానికి కూడా ఇంకొకటి కావాలి కదా అని చూసా. అయితే తాం అది దేవుడికి అభిషేకం చేసుకోవడానికి వేరే లోటస్ మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట, లోటస్ ఫ్లవర్ లాగా ఆ మోడల్లో వచ్చింది చూసామన్నమాట. చూసి ఇంకా అదే తీసుకుందాం అనుకునేసరికి ఆ రెండిట్లో డిసైడ్ చేయమన్నారు. అయితే అత్తయ్య వాళ్ళకి వీడియో కాలింగ్ చేసి చూపిస్తే లోటస్ ఫ్లవర్ మోడల్ తీసుకోమని చెప్పారనమాట. సరే నీకు ఇది బతుకమ్మకి కావాలన్నా కూడా ఇది కూడా తీసుకో, ఎందుకులే అమ్మ రెండు రెండు వేస్ట్, అంత పెద్దది తీసుకున్న తాంబాలం అంత పెద్ద బతుకమ్మ ఎలాగో పేర్చుకోలేము, ఇది ఉంటే మనం అభిషేకానికి వాడుకోవచ్చు, ఇంట్లో ఏదైనా పూజలు చేసినప్పుడు మనం దాంట్లో పువ్వులు కానీ ప్రసాదాలు కానీ ఫ్రూట్స్ కానీ పెట్టుకోవడానికి వస్తుంది, బాగుందిలే అమ్మ నేను తీసుకున్నాను. ఇదిగోండి ఇవేంటంటే మనకి పెళ్ళిళ్ళలో సారె కోసం వాడతారు చూడండి, తర్వాత పెళ్ళిలో ఇచ్చేటువంటి బిందెల కోసం కావచ్చు, తర్వాత లంచ్ బాక్స్ పెట్ పెట్టిస్తారు చూడండి పెళ్ళిలో, అలాంటి వాటికి అవి వాడతారనమాట. పైన మనకి స్టీల్ యాక్చువల్గా పైన వచ్చేసి ఆ యొక్క కవర్ అనేటువంటి కోటింగ్ వస్తుంది అనమాట. అవన్నీ బిందెలకు కూడా.
ఈ ఇది తీసుకుందాం అనుకున్నాను, తాంబూలం లాంటిది, దీంట్లో అభిషేకాన్ని కూడా చేసుకోవచ్చని. కానీ వాటర్ మన పాలు వాటర్ అవన్నీ చేసి అభిషేకం చేసేటప్పటికి తీసుకొని పోవడానికి రాదు, పడిపోతాయి అనేసి ఇంకొంచెం డీప్గా ఉండి కొంచెం హైట్ ఎక్కువ ఉన్న తీసుకుందామని తీసుకున్నాము. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి. అబ్బా అవసరం మళ్ళీ అంతంత ప్రైజులు పెట్టి తీసుకోవడం. ఒక ఐటెం తీసుకుంటే మనకు రెండు మూడు ఐటమ్స్ రెండు మూడు పనులకు యూజ్ అయ్యేలాగా ఉండాలి అనిపించింది. ఇంకోండి ఇక్కడ కింద మనకి దేవుడి రూమ్లో వాడుకునేవి, పూజ మనకి టెంపుల్స్లో వాడేవి, తర్వాత చిన్న చిన్న బుజ్జి బుజ్జి గిన్నెలు కూడా ఉన్నాయి. అయితే ఈ యొక్క బుజ్జి గిన్నెలు తీసుకుందామని చూస్తే ఆ గిన్నెలు అయితే సాలిడ్గా లేవు. నాకు ఏ ఐటెం కొన్నా నాకు సాలిడ్గా ఉన్నవి కొనడమే ఇష్టం అనమాట. పల్చగా ఉంటే అవి లైఫ్ పీరియడ్ రావు. ఈరోజు నేను కొన్నా అంటే నా వరకే కాదు, రేపు నా కొడుక్కి తర్వాత వాళ్ళ పిల్లలకు కూడా వచ్చేలాగా ఉండాలి ఇత్తడి సామాన్. మనం రేపు వాళ్ళకి ఇచ్చేటువంటి సంపద ఆరోగ్యం. ఆరోగ్యం అంటే మంచిగా మనం తినేటువంటి ఫుడ్ ప్రిపేర్ చేసుకునే ఐటమ్స్ మంచిగా ఉండాలని నా ఫీలింగ్. అలా అనేసి ఇత్తడి గిన్నెలు చూసేటప్పటికి బాగా అనిపించలేము. ఇత్తడి గిన్నెలు కొంచెం మంచి సాలిడ్గా ఉన్నవైతే మనకి స్వీట్స్ కానీ ఏమైనా తిన్నప్పుడు యూజ్ అవ్వడానికి వస్తాయిలే అనుకుని చూసేసరికి బాగా అనిపించలేము. సరే ప్రసాదాల కోసం అయితే ఇంట్లో ఉన్నాయి ఒక రెండు ఇత్తడి గిన్నెలని, ఒకటి మనకి వెండి గిన్నె ఉందన్నమాట. మూడు ఉన్నాయి కదా సరిపోతాయిలే అనేసి ఇంక ఊరుకున్నాను. ఇక్కడ మనం అలాంటివి కొంచెం సాలిడ్గా ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి దీపపు కుందులలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. నేనైతే దీపపు కుందులు మధ్యలో మనము దీపం పెట్టేసి అది కాడ లాంటిది వస్తుంది చూడండి, అలా ఇగో ఇలాంటిదే తీసుకుంటే బాగుంటుంది అనేసి ఇలాంటి మధ్యలో కాడ ఉన్నవే తీసుకున్నాను. అలా కాడ ఉన్నటువంటి దీపాలు అయితే మీరు రెగ్యులర్గా నా దీపాలను చేసేటప్పుడు చూసినట్లయితే ఇలాంటి దీపాలు తీసుకున్నాం అనుకోండి, మనము దీపం ముట్టించినప్పుడు మనకు ఆ యొక్క దీపం అంటే ఎక్కువసేపు నిలిచి వెలుగుతుంది అనమాట. కొండ ఎక్క చాలా సేపటి వరకు ఉంటుంది. నేనైతే మార్నింగ్ దీపారాధన చేస్తే చిన్న దీపాలైనా ఈవినింగ్ వరకు ఉంటాయి. ఇంకా కొంచెం దీపం చిన్నగా ముట్టిస్తే నైట్ వరకు కూడా ఉంటాయి. ఇంకొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కదా మనకి అఖండ దీపాలు లాంటివి, అవైతే మేము మార్నింగ్ ఎయిట్ నైన్కి ముట్టిస్తే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వరకు కూడా ఉంటాయి అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్ వరకు ఉంటాయి, ఒకసారి సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా వెలుగుతూ ఉంటాయి అనమాట. అలా చాలా బాగా అనిపిస్తుంది. మనమైతే ఇంకా మనకి సామాన్లు అన్నీ తీసేసుకొని అయితే కౌంటర్ టాప్ దగ్గరకు వచ్చేసి బిల్లింగ్ చేయించేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ చెకింగ్ అనమాట. మనం తీసుకున్నటువంటి మెటీరియల్ అవి కరెక్టే ఉన్నాయా, ఏమైనా ఎక్స్చేంజ్ వచ్చాయా, ఎక్స్ట్రా ఏమైనా వచ్చాయా, తగ్గినాయా ఇక్కడ వాళ్ళు చెక్ చేసేసి మనకి స్టాంప్ వేసేసి బిల్ పైన ఇచ్చేస్తారనమాట. ఇక్కడ ఎక్స్చేంజ్ ఐటమ్స్ అయితే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. మనం ఫస్ట్ రాగానే ఇలా మన దగ్గర ఉన్నటువంటి పాత ఐటమ్స్ తీసుకొచ్చి.